స్రవంతి మీకు బెస్ట్ యాక్టర్గా అవార్డుగా కూడా తెచ్చింది కదా!
చాలా వచ్చిందండి బెస్ట్ యాక్టర్గా, చాలా ఎవ్రీ ఇయర్ వచ్చింది అక్కడ ఆల్మోస్ట్.
ఓకే. ఆ!
మంచి ఎక్స్పీరియన్స్ స్రవంతి అనే సీరియల్
మీకు అంటే చెన్నైలో కూడా చేశారు కదా! ఈ రాడాన్ ఆహ్, ఆహ్, దాంట్లో చేసేటప్పుడు ఆ బ్యానర్ కింద వాళ్ళ యొక్క హాస్పిటాలిటీ ఎలా ఉండేది? అక్కడ వాతావరణం ఎలా ఉండేది మీకు?
బాగుండేదండి అప్పట్లో. యాక్చువల్గా చెన్నైలో మేజర్గా తెలుగు సీరియల్స్ షూటింగ్ కూడా అక్కడ జరుగుతుండేది.
హ్మ్.
సో మేజర్గా ఇక్కడ తెలుగు వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి షూట్ చేసేవాళ్ళు, వర్క్ చేసేవాళ్ళు. హాస్పిటాలిటీ వైజ్ బెస్ట్ బాగుండేదండి రాడాన్ టీవీ, ఎందుకంటే అది ఆల్రెడీ అక్కడ ఎస్టాబ్లిష్డ్ సంస్థ రాధికా గారిది.
హ్మ్. అవును.
సో హాస్పిటాలిటీ వైజ్ చాలా బాగుండేది. అంటే ఇక్కడి నుంచి మనం వెళ్ళినా కూడా మనకు ఒక సపరేట్ రూము ఇచ్చి వెహికల్ ఇచ్చేసి, అంటే I'm talking about long back, అప్పటి నుంచి కూడా.
ఓకే. అదేనండి.
సో మంచి హాస్పిటాలిటీ ఉండేది.
అంటే పదిహేను, ఇరవై, ఇరవై సంవత్సరాలు ఆల్మోస్ట్ ఇరవై సంవత్సరాల క్రితం కదా!
ఇరవై సంవత్సరాలు ఎస్, మంచి హాస్పిటాలిటీ బాగా చూసుకునేవాళ్ళు.
ఆ! హ్మ్.
అంటే బయట వాళ్ళు ఎవరో వచ్చారు అట్లా ఉండేది కాదండి. లైక్ They are like అందరూ ఒక టీము, ఒక మంచి ఒక గ్రూప్ అనుకునే వాళ్ళు కూడా ఉండేవాళ్ళు.
హ్మ్. అంటే రాధిక గారితోటి అప్పుడు ఏమైనా పరిచయం ఉందా ఉండిందా?
అంటే ఎక్కువ లేదండి, ఒక మూడు నాలుగు సందర్భాల్లో కలిసాము, మాట్లాడాము చెన్నైలోనే.
అక్కడే చెన్నైలోనేనా? హ్మ్.
ఆవిడ కూడా సీరియల్ చూసేది అప్పుడప్పుడు, చూసి ఆవిడ ఇన్పుట్స్ ఇచ్చి చెప్పి బాగా ఎంకరేజ్ చేసేవారు ఆవిడ కూడా.
అదే.
లైక్ బాగుండిందండి ఆ టైము. అప్పుడే మనం బడ్డింగ్ స్టేజ్, కొంచెం ఎంకరేజ్మెంట్ అందరి వైపు నుంచి ఉండేది.
హ్మ్. అప్పటికి మీరు ఆమె హీరోయిన్‌గా చేసిన సినిమాలు చాలా చూసే ఉంటారు.
చూసాము అప్పటికి చాలా పెద్ద
అవును. పైగా మీకు బాగా ఇష్టమైన హీరో చిరంజీవి గారి పక్కన కూడా ఆమె, వాళ్ళ జోడి చాలా అప్పట్లో బాగా క్రేజ్ కదా వాళ్ళిద్దరికి.
అవునండి అవునండి యురేకా ఆ పాట ఆ పాటతో లైక్ యా, అంటే నాకు ఇష్టమైన యాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారు అండి ఆల్వేస్.
ఆ! కస్సా మిస్సా పాట. అవును. ఆ! హ్మ్.
ఎందుకంటే నేనే కాదు చాలామంది నా ఏజ్ గ్రూప్ వాళ్ళు అప్పట్లో చూసి ఆయన ఇన్స్పైర్ అయ్యి వచ్చిన వాళ్ళు ఇండస్ట్రీ.
ఇప్పటికీ కూడా అదే. ఆ! ఇప్పటికి కూడా ఆయన హ్మ్.
సో అంటే మెగాస్టార్ గారి గురించి చెప్పాలంటే చాలా ఉంటుందండి, ఆయన పెద్ద ఎన్సైక్లోపీడియా. బట్ నా పరంగా చూస్తే ఆ టైంలో మేము అసలు సినిమా హీరో అంటే ఆయనే మాకు.
హ్మ్.
ఏ సినిమా థియేటర్కి వెళ్ళినా హౌస్ఫుల్, ఇంకా మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఫైట్స్, డ్యాన్స్ ఆయనే.
అంటే ఫైట్స్ ఫైట్స్ అయితే ఆయనే. డాన్సులంటే ఆయనే. ఆ మేనరిజమ్స్ ఆ!
ఎస్,
అంటే మాస్ మేనరిజమ్స్ కొన్ని ఉంటాయి కదా!
యా, ట్రెండ్ సెట్టింగ్ అప్పట్లో అది.
అవును.
సో అవి చూసి అట్లా ఇన్స్పైర్ అయ్యి ఏదో మనం కూడా ప్రయత్నం చేద్దాం చేద్దాం అని అట్లా.
హ్మ్.
బట్ ఎంత చేసినా మన పర్సనల్ మార్క్ మనకు ఉండాలని తర్వాత తెలుసుకున్నాము.
హ్మ్.
ఆ నటనలో మనం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి కానీ మనకంటూ స్వతహాగా మన ఇది ఉండాలండి, మన మార్క్ ఉండాలి.
అవును. హ్మ్. అవును. మన మార్క్ అనేది కంపల్సరీగా ఉండాలి.
సో ఆ ప్రయత్నం నేను ప్రతి దాంట్లో నేను ఆల్మోస్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
సీరియల్స్ అవ్వచ్చు, సినిమాలు అవ్వచ్చు. ఎందుకంటే థియేటర్ నుంచి వచ్చాను కాబట్టి నాకు థియేటర్ చాలా సపోర్ట్ అయిందండి. అంటే ఇక్కడ థియేటర్లో ఏంటంటే ఓవర్ యాక్టింగ్ చేయటానికి స్కోప్ ఉండేది కాదు మాకు. ఎందుకంటే ఫోక్ ఫార్మాట్లో జానపదం కాబట్టి అది చాలా రియలిస్టిక్గా ఉండేది.
అదే. హ్మ్.
మేబీ సాంఘిక డ్రామాలు వేసి ఉంటే నటన కొంచెం ఎక్కువగా అనిపించేదేమో, నాటకీయత ఎక్కువ ఉండేది.
కొంచెం నాటకీయతగా ఎక్కువయ్యేది.
బట్ మా అంతా ఫోక్ ఫార్మాట్ కావడంతో న్యాచురల్గా ఉండింది.
ఓకే. హ్మ్.
సో అది అలా ఉపయోగపడింది అనుకుంటున్నాను.
మీకు ఉపయోగపడింది బాగా. అదే ఎంతవరకు అవసరమో అంతవరకే చేయటం అనేది. ఆ!
అండ్ మా గురువుగారు
కాక కాకపోతే మన టీవీ సీరియల్స్‌కొచ్చేటప్పటికి కొంచెం ఆ నాటకీయత ఇప్పుడు ఏ సీరియల్ అయినా సరే ఓవర్ మెలో డ్రామా అనేది ఉండాల్సిందే కదా!
యా ఉంటుందండి, ఉండాలండి. ఎందుకంటే లైక్ నేను ఇది ఎన్నోసార్లు చెప్పాను, సినిమా అనేది రెండు గంటల్లో అయిపోతుందండి. మనం ఏం చెప్పాలనుకుంటున్నాము లేకపోతే ఆ క్యారెక్టర్ ఏం చెప్పాలనుకుంటుందో అయిపోతుంది, తేలిపోతుంది అక్కడితో.
అవును. అవును.
అదే సినీ సీరియల్ అనుకోండి, ఇప్పుడు ఒక క్యారెక్టరు వాడిని ఇంట్రడక్షన్ కావచ్చు, లేకపోతే వాడి నడిచే విధానం, ఇప్పుడు ప్రతిరోజు నేను ఎలా ఉంటాను అనేది అది ప్రతిరోజు చూపించాల్సిందే.
అవును.
నేను ఇంతే ఉంటాను ఇంకా దీంతో ఇంక మీరు చూసుకోండి అంటే కుదరదు అక్కడ.
అవును.
ప్రతిరోజు ఎలా ఉంటాడు, ఒక కొత్త సందర్భం వస్తే ఎలా రియాక్ట్ అవుతాడు, దీని తర్వాత ఇంకో సందర్భం వస్తే ఎలా రియాక్ట్ అవుతాడు అనేది ప్రతిరోజు యాక్టివిటీ అండి అది సీరియల్. దానివల్ల ఏంటంటే అది మొనాటనస్ అవుతుంది చూసేవాళ్ళకి, అండ్ అలాగే డ్రాగ్ అవుతుంది.
హ్మ్. అదే. ప కాకపోతే ఏందంటే ఎండింగ్‌లో మాత్రం ఆ ఎపిసోడ్ ఎండింగ్‌లో ఏదో ఒక <chuckles> ట్విస్ట్ లాంటిది ఒకటి పెడతారు.
ట్విస్ట్. అవునండి, అంటే సీరియల్ ఇంకా రేపు ఏమవుతుందని ఉంటేనే ఉత్కంఠ ఉంటేనే ఆడియన్స్ వచ్చి చూస్తారు, లేదంటే ఇంకా అంటే ఇప్పుడున్న కాంపిటీషన్లో నిజాన్ని చెప్పాలంటే వందల సీరియల్స్ ఉన్నాయి, ఆప్షన్స్ ఉన్నాయి.
<chuckles> రేపేమవుతది? చూస్తారు. అవును.
సో పైగా ఇవి కూడా చాలా ఇవి వచ్చేసినాయి, ప్రతిదానికి ఒక సపరేట్ ఇవి వచ్చినాయి.
హ్మ్.
సో ప్రతి ఒక్కళ్ళు లైవ్లోనే చూడట్లేదు, దాని తర్వాత అయినా వాళ్ళు కావాల్సి వచ్చినప్పుడు వేసుకొని చూస్తున్నారు.
ఓకే.
అండ్
అంటే ఇప్పుడు ఓటీటీ అనేది వచ్చిన తర్వాత దాని ఎఫెక్ట్ ఏమైనా టీవీ మీద పడిందా?
ఓటీటీ వచ్చిన తర్వాత అండి వాస్తవం చెప్పాలంటే దేనికి అదేనండి. నా అబ్జర్వేషన్ నేను తెలుసుకుంది ఏంటంటే దేనికి అదే.
ఓకే.
ఇప్పుడు ఎప్పటి నుంచో అన్నారు ఇంకా కొన్ని రోజుల్లో సీరియల్స్ ఉండవు అన్నారు, కానీ సీరియల్స్ నెంబర్ ఆఫ్ సంఖ్య ఇంకా పెరుగుతూ వస్తుంది.
పెరుగుతూ వస్తుంది.
ఎందుకంటే జనానికి కావాల్సింది అంటే I mean to say families లేకపోతే పెద్దవాళ్ళు, ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళకి కావాల్సింది డ్రామా అండి. ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలు, సూపర్ హిట్ సినిమాల్లో కూడా మనం చూస్తే అంతర్లీనంగా డ్రామా ఉంటుంది.
అవును.
సో ఆ డ్రామా అనేది అది ఒక సెక్టర్ ఆఫ్ ఆడియన్స్కి కనెక్ట్ అవుతుంది. మేబీ ఈ టెలివిజన్లోది యూత్కి కనెక్ట్ అవ్వకపోవచ్చు వెంటనే, కానీ మేజర్ ఆఫ్ పీపుల్ ఇంట్లో ఉండి పెద్దవాళ్ళు కావచ్చు, ముసలివాళ్ళు కావచ్చు,
అదే. హ్మ్. ఆ ఫ్యామిలీ ఎమోషన్స్ ఏవైతే ఉంటాయో ఆ!
దాన్ని వాళ్ళు అక్కడ కనెక్ట్ అవుతారు. కాబట్టి సీరియల్ అనేది ఆగట్లేదు అక్కడ. సో ఎన్ని రకాల సీరియల్స్ వస్తున్నా, ఎన్ని రకాల ఛానల్స్లో వస్తున్నా చూస్తున్నారు.
అందుగురించి మనకి శాటిలైట్ ఛానెల్స్‌లో వచ్చే చాలా పెద్ద పెద్ద సూపర్ హిట్ సినిమాల కంటే కూడా మీ డైలీ సీరియల్స్‌కే ఎక్కువ టీఆర్‌పీ అనేది వస్తూ ఉంది.
అవునండి.
ఆ!
ఇప్పుడు మీరు హిందీలో తీసుకున్నా కూడా బాలీ అక్కడ బాలీవుడ్ సినిమాల కన్నా అక్కడ స్టార్ ప్లస్ వాటిల్లో వచ్చిన సీరియల్స్ మెగా సీరియల్స్ మెగా హిట్లు అయినవి ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
ఆల్మోస్ట్ టీఆర్పీలు ట్వంటీ ఫైవ్ థర్టీ వచ్చినవి కూడా ఉన్నాయి అక్కడ.
అదే. అంటే ఈటి సినిమాల కంటే రెండు, మూడు టైమ్స్ ఎక్కువ కనిపిస్తా ఉంటాయి. మళ్ళీ.
ఎందుకంటే అది వాళ్ళకి దగ్గరగా, టీవీ అనేది దగ్గరగా మాధ్యమం అండి, ఇంట్లో కూర్చుని దగ్గరగా చూస్తారు.
ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ కాకూడదు అనేది ఉంటుంది వాళ్ళకి.
ఉంది. పైగా సినిమాకి వెళ్ళాలంటే ఇప్పుడు ఖర్చు పెట్టుకుని వెళ్ళాలి, డబ్బులు మళ్ళీ ప్లాన్ చేసుకోవాలి, ఒక డేట్ అనుకోవాలి, పొద్దున సాయంత్రం ప్లాన్ చేయాలి.
హ్మ్.
ఇది ఏం లేదు ప్లానింగ్.
అవును.
టీవీ అనేది ఎదురుగా ఉంటుంది, ఎప్పుడు కావాలో అప్పుడు పెట్టుకుని చూస్తాం.
అవును.
లేదు పని ఉందంటే మధ్యలో పాజ్ చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ చూస్తాం. ఇప్పుడు అంత ఫెసిలిటీ ఉంది.
హ్మ్. అవును.
సో డ్రామా అనేది ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకు అవైలబుల్గా ఉంది టెలివిజన్ ద్వారా. సో దానికి ఆ క్రేజ్ తగ్గకపోవచ్చు టెలివిజన్, ఇంకా అది నిరంతరం వస్తూనే ఉంటుంది.
అదే. కాకపోతే మీరు ఏదైతే సినిమాల్లో మాదిరిగానే వేరే వేరే భాషలలో ఎక్కువ మంది వస్తున్నట్టు ఇప్పుడు ఇంకా సీరియల్స్లో అయితే ఇంకా ఎక్కువ మంది, అది కూడా దట్టు కన్నడ ఆర్టిస్టులే ఎక్కువ. అంటే మొదట్లో హీరోయిన్లు వచ్చారు, ఇప్పుడు తర్వాత హీరోలు వచ్చారు, ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా వాళ్ళే కనపడుతున్నారు. ఇది ఒక అంటే దీనివల్ల కొంతమంది జైళ్ళకి వెళ్ళారు,
<laughs> అవునండి అవునండి అవును.
కౌశిక్ లాంటి వాళ్ళు.
అంటే ఇది this is long back, అప్పుడు అందరికీ తెలిసిందే.
సో అవును.
అంటే ఇప్పుడు ఈ ఈ చర్చ గత పదిహేను ఏళ్ళగా జరుగుతుందండి టెలివిజన్ ఇండస్ట్రీలో. వాస్తవానికి ప్రాబ్లం ఎక్కడ అనేది నిజంగా నాకు కూడా అర్థం కావట్లేదు. అంటే
అంటే ఇది దీనికి సంబంధించి ఏమంటే అసోసియేషన్ ఎవరైతే బాధ్యులు ఉండారో వాళ్ళు కూడా దీన్ని సీరియస్గా తీసుకొని ఒక పో పోరాటం లాంటిది, పోరాటం కూడా ఒక ఒక డిమాండ్, ఛానల్స్ వాళ్ళతో మాట్లాడటము అట్లాంటిది ఏది కూడా అలాంటి యాక్టివిటీ ఏది కనిపించట్లేదు అసలు.
అంటే ఇక్కడ artist point of view, channel point of view, producer point of view అనే డిఫరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూస్ ఉన్నాయండి. దానివల్ల ఏమైపోతుందంటే ఎండ్ ఆఫ్ the day ఇవన్నీ కూడా నడిపించేది ఛానల్స్ అండి. అంటే everything is ruled by corporate sectors now.
అవును.
సో కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఒక ప్రొడ్యూసర్ కావచ్చు, ఒక యాక్టర్ కావచ్చు, we are born to work for them. ఎందుకంటే ఇప్పుడు I'm paid daily. నేను ఈరోజు పని చేస్తానని మీకు కాల్ షీట్ ఇచ్చిన తర్వాత పొద్దున్న తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది దాకా మీరు ఎన్ని ఎపిసోడ్లు తీసినా అసలు తీయకపోయినా నా డబ్బు నాకు వస్తుంది. సో ఇది నా యాక్టర్గా నా పరిధి.
ఓకే.
ఇంకా ప్రొడ్యూసర్ పరిధి వచ్చేసరికి ఇదివరకు ప్రొడ్యూసర్ పరిస్థితి వేరు, ఇప్పుడు వేరండి. ఇప్పుడు కూడా ప్రొడ్యూసర్స్లో కూడా కాంపిటేటివ్ అయిపోయింది, నెంబర్ ఆఫ్ ప్రొడ్యూసర్స్ ఎక్కువ అయిపోయారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక ఛానల్ ఉంది, ఎక్స్ ఛానల్ అనుకోండి. ఒక ప్రాజెక్టు చేయటానికి ఒక ప్రొడ్యూసర్ వెళ్తాడు. వెళ్ళినప్పుడు వాళ్ళకి ఈ బడ్జెట్ పలానా అని చెప్తున్నారు. ఈ పలానా బడ్జెట్లో ఇతను ఇంతమంది ఆర్టిస్టులను పెట్టి చేయాలి, ఇంతమందితో చేయాలని ఒక బడ్జెట్ ఆయన వేసుకుంటాడు. అది వర్కౌట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
ఓకే.
ఒకవేళ ఆయనకు వర్కౌట్ అవ్వలేదు అనుకోండి, చెప్పేస్తాడు, సార్ ఇది అవ్వదు, ఇంకొక పదివేలు ఎంతో పెంచండి పర్ డే అంటారు. అప్పుడు ఏమవుతుందో, లేదండి మా ఛానల్ బడ్జెటే ఇంత అంటారు. అప్పుడు ఆ ప్రొడ్యూసర్ ప్లేస్లో ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఇంకో ప్రొడ్యూసర్ వస్తాడు. ఆయన చేయనంటున్నాడు కదండి, నేను ఐదు వేలు తక్కువకే చేస్తాను, నాకు ఇవ్వండి అనొచ్చు.
ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళలో వాళ్ళకే కాంపిటీషన్ పెరగటం వల్ల ప్రొడ్యూసర్స్లో కూడా ఒక ఐక్యత లేకుండా అయిపోవచ్చు.
కాంపిటీషన్ అది వచ్చేసి
అంటే నేను వాళ్ళని అట్లా అనట్లేదు, వాళ్ళలో ఉందే యూనిటీ. కానీ ఇలాంటి సందర్భం వల్ల డిఫరెన్స్ ఇవి వస్తాయి. అప్పుడు ఏమవుతుందంటే సర్వైవల్ కోసం ఈదర్ ఇవాళ మీరు కాబట్టి నేను, నేను కాబట్టి ఇంకొకళ్ళు ఆ ప్లేస్ని ఫిలప్ చేసుకుంటున్నారు.
అవును.
దానివల్ల ఏమవుతుందంటే everything is ruled by corporate sector.
హ్మ్.
So మీరు కాబట్టి ఇంకో ప్రొడ్యూసర్, ఇంకో ప్రొడ్యూసర్ కాబట్టి ఇంకొకళ్ళు వస్తారు. అలాగే ఆర్టిస్టుల పరంగా కూడా nanda kishore ఇప్పుడు ఇంత అడుగుతున్నాడు, అతను కాకుండా ఇంకా తక్కువకు వస్తే మనకు వర్కౌట్ అవుతుంది కదా అని ప్రొడ్యూసర్ ఆలోచించి నా ప్లేస్లో ఇంకోటి పెట్టుకోవచ్చు, తప్పులేదు,
ఆ! సో, మీరు అంటున్న అంటే ఇప్పుడు మీరు ఇండైరెక్ట్‌గా చెప్తున్నా, నాకు కొంతమంది డైరెక్ట్‌గా చెప్పిందే. వాళ్ళు చాలా తక్కువకొస్తున్నారు కాబట్టి ఆడిని తీసుకుంటున్నారండి అని.
అంతే అంతేనండి.
హ్మ్.
ఎండ్ ఆఫ్ the day ఇక్కడ ఏమవుతుందంటే బయట నుంచి యాక్టర్లు వస్తున్నారంటే ఇది ప్రొడ్యూసర్ చేతిలో కూడా లేదండి ఇప్పుడు వాస్తవం.
హ్మ్. ఓకే. హ్మ్. ఇంతకుముందు ఏందంటే మన స్లాట్ ఒకటి ఉంటది కాబట్టి అసలు మన ఇష్టంగా ఉండేదది.
అంతే,
ఇప్పుడు అది మొత్తం అంతా కూడా ఛానలే ఛానల్ వాళ్ళే వాళ్ళు ఏం చెప్తే డిసైడ్ చేస్తే అది.
ఛానల్ వాళ్ళే డిసైడ్. ఎందుకంటేనండి ఇప్పుడు ఇప్పుడు యాజ్ అన్ యాక్టర్ నేను ఉన్నానండి, నాకు వేరే లాంగ్వేజ్లో ఆపర్చునిటీ వస్తే వెళ్తాను.
హ్మ్.
వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు మీరు బయట వస్తే మీరు వెళ్ళరా, అలాగే వాళ్ళకి ఇక్కడ వస్తే వీళ్ళు వస్తారు, తప్పే ఉందంటారు.
అంతే. హ్మ్. పైగా కళకి భ భాషా భేదం అనేది లేదు కదరా!
ఆ భాషా భేదాలు బౌండరీస్ లేవు అంటారు.
అని మనం ఆహ్, చెప్పుకుంటున్నాం కదా!
మనం అట్లా కాంప్రమైజ్ అవ్వాలా, లేకపోతే ఇక్కడే కొన్ని వేల మంది నిరుద్యోగులుగా అవకాశం లేక బాధపడుతున్నారా, మనం బాధపడాలా తెలియదండి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే హానెస్ట్గా చెప్పాలంటే సర్వైవల్ ఆఫ్ the fittest.
అదే.
ఎవడైతే ఫిట్గా సర్వైవ్ అవ్వగలుగుతున్నాడో వాడే బతుకుతున్నాడు.
హ్మ్. హ్మ్.
లేదు ఎదురు తిరుగుతాడు అనుకోండి, వాడిని ఇవాళ ఉంచుతారు, రేపు ఉంచుతారు, ఎల్లుండి తీసేస్తారు.
తీసేస్తారు.
ఎందుకంటే అంటే ఎక్కడైనా పోరాటం మొదలు పెడితే అది సప్రెస్ అయిపోతుంది, చేసేస్తారు.
హ్మ్. సపరేట్ చేసేస్తారు.
బట్ అందుకని ఏమవుతుందంటే ఇప్పుడు నేను బతుకు తెరువు, ఈ బతుకు తెరువు కోసం నేను పోరాడి నేను ఒక్కడే మిగిలిపోవాలా, కాంప్రమైజ్ అయిపోయి ఏదో ఒకటి బతికేస్తే బెటరా అనే స్థాయిలో ఉందండి ఇప్పుడు.
హ్మ్. హ్మ్. అదే. ఎవరికి వాళ్ళు అలాగే ఉండుతున్నారు.
ఎవరికి వాళ్ళు, ఈదర్ ఆర్టిస్ట్ కావచ్చు, ప్రొడ్యూసర్ కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, ఎవరైనా everybody are bound to work within the limits of so called ఈ కార్పొరేట్ వ్యవస్థ.
హ్మ్. అదే. వ్యవస్థ.
మరి దీంట్లో ఎవరు తప్పు,
దీంట్లో ఇక అసోసియేషన్ కూడా చేసేది ఏమీ లేదు.
ఎవరేం చేయలేరండి. ఎందుకంటే వాస్తవంగా చేయాలనుకున్నా కూడా somewhere somebody will be highlighted and వాళ్ళని డెఫినెట్గా పక్కకు పెట్టి ఇంకొకళ్ళని తీసుకొస్తారు.
హ్మ్. హ్మ్. పక్కకు ఏదో ఒకటి. అది. ఎందుకంటే నాకు ఒక పదేళ్ల క్రితం వరకు చూసుకుంటే నాకు తెలిసిన వాళ్ళే కొంతమంది ఉన్నారు. మీ దాంట్లోనే ఆహ్, కొంచెం సీనియర్ యాక్టర్లు ఇవాళ ఇవాళ అంతా వాళ్ళంతా సీనియర్లు అయిపోయారు అనుకోండి.
అవును అవును
వాళ్ళు చాలా అగ్రెసివ్‌గా ఏదైనా తేడా వచ్చిందంటే ముందుండి ఆహ్, మాట్లాడటం గానీ చేసేవాళ్ళు. ఇప్పుడు అసలు మాట్లాడే వాళ్ళు కూడా లేరు.
మాట్లాడినా కూడా నిలిచేది మనం ఒక్కళ్ళమేనండి చివరికి.
హ్మ్.
అంటే ఒక ఛానల్కి మనం టీఆర్పీకి పనికొస్తామేమో మాట్లాడితే, వాస్తవంగా మాట్లాడతాం.
అదే. హ్మ్.
మనం వాయిస్ రేస్ చేస్తే మేబీ ఆ వాయిస్ని క్యాప్చూర్ చేసి పది ఛానల్లో పది మంది వాడుకోవచ్చేమో. సారీ టు సే, అంటే ఎందుకంటే అది ఏ వైరల్ అయ్యే ఏదైనా కూడా అది తీసుకుంటారు జనం.
కరెక్ట్. అదే. అవును.
సో అందుకని ఇక్కడ మనం పోరాడి నిల్చుని భంగపడాలా, లేకపోతే సరే ఈ వ్యవస్థ ఇంతే అని కాంప్రమైజ్ అవ్వాలా, ఈ రెండే చాయిసెస్ ఉన్నాయండి.
హ్మ్.
ఫస్ట్ చాయిస్లో ఏముంది, ఒక రెండు మూడు రోజులు కనిపిస్తావు, ఐదో రోజు నుంచి కనిపించవు.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే రెండో చాయిస్లో సరే కాంప్రమైజ్ అయితే అలాగే నువ్వు నిలకడగా ఉంటూ ఉంటావు ఎన్ని సంవత్సరాలైనా.
ఓకే.